నమస్తే, welcome to our channel. Amaravati రాజధాని ప్రాంతంలో భూములిచ్చిన రైతులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు పెండింగ్లో ఉన్న వార్షిక కౌలును CRDA త్వరలో చెల్లించనుంది. కౌలు నిమిత్తం ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 400 కోట్లు కేటాయించిన ప్రభుత్వం దాన్ని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థకి విడుదల చేస్తూ శుక్రవారం పాలనాపరమైన అనుమతులు జారీ చేసింది. అమరావతిలో ప్రస్తుత హైకోర్టు భవన ప్రాంగణంలో అదనపు నిర్మాణాలకు సంబంధించి 13.33 కోట్లను CRDA విడుదల చేసింది. భూములిచ్చిన రైతులకు ఎకరానికి ఇస్తున్న వార్షిక కౌలు మరో 5 ఏళ్ల పాటు ప్రభుత్వం చెల్లించాలని ఈ మధ్య నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఎకరానికి ఎంత కౌలు ఇస్తున్నారో అంతే మొత్తాన్ని రైతులకు ఇవ్వనున్నారు. దీంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొదట టీడీపీ ప్రభుత్వ హయాంలో 10 ఏళ్ల పాటు కౌలు చెల్లించాలన్న గడువు ఒప్పందం ముగిసిపోయింది. అందుకే దీన్ని మరో 5 ఏళ్లు పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరో 2-3 రోజుల్లో అమరావతి రైతుల ఖాతాల్లో నేరుగా ఈ కౌలు మొత్తం జమ కానుంది. గతంలో అమరావతి రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు ఏటా వార్షిక కౌలును ప్రభుత్వం చెల్లిస్తోంది. 5 ఏళ్లుగా ప్రతి ఏడాది కౌలు కోసం హైకోర్టును ఆశ్రయించిన రైతులకు ఇప్పుడు అలాంటి అవసరం లేకుండా నేరుగా కౌలు విడుదల చేసేందుకు ప్రభుత్వం రెడీ అయింది. అమరావతి రైతులకు ఇవ్వాల్సిన వార్షిక కౌలును విడుదల చేస్తామని ప్రభుత్వం కొద్ది రోజుల క్రితమే ప్రకటించగా తాజాగా ఓటాన్ అకౌంట్లో నిధులు కూడా కేటాయించారు. ఇంకో 2-3 రోజుల్లో లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బు జమ కానుంది. అయితే గత టీడీపీ ప్రభుత్వం అమరావతిలో ఎన్నో ప్రతిష్టాత్మక నిర్మాణాలు చేపట్టిన సంగతి తెలిసింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు శాశ్వత సచివాలయం, శాశ్వత అసెంబ్లీ, శాశ్వత హైకోర్టు భవనాలను ఐకానిక్ బిల్డింగులుగా, మంత్రులు, విభాగాధిపతుల బంగ్లాలు, గెజిటెడ్ అధికారులు, ఎన్జీఓలు, 4వ తరగతి ఉద్యోగుల నివాస సముదాయాలకు నిర్మాణాలను మొదలుపెట్టింది. ఇక 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ పనుల్ని నిర్దాక్షిణ్యంగా నిలిపివేసింది. 3 రాజధానుల పేరుతో రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆటలాడి రాష్ట్ర పురోగతిని తిరోగమించేలా చేశారు.